హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నా టెన్ నుంచి ట్వెల్వ్ వరకు నేనేం చేస్తానో చూపించబోతున్నాను అనమాట. ఇదైతే నా ఫస్ట్ లాంగ్ వీడియో యూట్యూబ్లో. అలాగే నేను ఈరోజు మార్నింగ్ నుంచి ఏం చేశాను, ఎట్లా ఎలా షూట్ చేశానని ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. నాకు ఏమన్నా సజెషన్స్ ఏమన్నా ఇవ్వాలంటే కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఇంకా లేచిన దగ్గర నుంచి ఆ పోపు డబ్బాలు, కారం ఉప్పు డబ్బాలు రోజు తూడ్చాలి, ఆడబెట్టాలి. ఇక ఇదొక అదొక డ్యూటీ అనమాట. మా ఆయన అయితే ఒక ఉప్పు కావాలంటే ఆ డబ్బాలన్నీ తీసి కింద పెడతాడు, అస్సలు కనపడవు కళ్ళైతే. ఒక్కటి కావాలంటే అన్నీ తీసి కింద పెడతాడు. గ్యాస్ స్టవ్ చూసారా, నిన్ననే వాటర్తో కడిగిన, ఈరోజు టీ పొంగిచ్చిండు గ్యాస్ మీద. మళ్ళీ రోజు కడగాలి దీన్ని అయితే. ఈ వాటర్తో రోజు ఎవరు కడుగుతలే అని చెప్పి నేనైతే ఒక స్ప్రే ప్రిపేర్ చేసిన అనమాట. అదైతే బొద్దింకలు కూడా రావు అండ్ మంచి స్మెల్ అయితే వస్తుంది స్ప్రేది. దాని అది గ్యాస్ మీద కానీ కౌంటర్ టాప్ మీద కానీ మంచిగా స్ప్రే చేసి తూడ్చుకోవచ్చు, స్మెల్ బాగుంటుంది. బొద్దింకలు అయితే అస్సలు రావు. ఇంతకుముందు మా ఇంట్లో చాలా బొద్దింకలు ఉండే అనమాట. ఇప్పుడైతే అసలు రాను కూడా రావట్లేదు. బొద్దింకలు రాకుండా ఉండడానికి అందులో ఒకటైతే యాడ్ చేస్తారనమాట. ఎవరికైనా కావాలంటే డీటెయిల్గా నన్ను అడగండి, నేను ఖచ్చితంగా చెప్తాను. అలాగే మా బాటిల్లో స్ప్రే కూడా అయిపోవడానికి వచ్చింది. అది ప్రిపేర్ చేసేటప్పుడు ఒక వీడియో తీసి పెడతా అనమాట. ఒక్కసారి చేసుకుంటే చాలా రోజులు వస్తుంది, వన్ మంత్ వరకు వస్తుంది అనమాట స్ప్రే. ఇక గ్యాస్ మంచిగా తుడుచుకొని, గ్యాస్ కింద కూడా తుడుచుకొని ఇంకా కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తున్నా అనమాట. చూసారా, ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇక్కడే పెట్టిన. ఇక అందరూ ఎవరి పనికి వాళ్ళు వెళ్ళినాక క్లీన్ చేసుకోవాలి. ఇంకా నాకు ఇట్లా మెస్సీ మెస్సీగా ఉంటే అసలు ఈ ఆలోచనే వస్తుంది, తొందరగా క్లీన్ చేయాలి, తొందరగా క్లీన్ చేయాలి, గిన్నెలు ఫాస్ట్గా తోమాలి, బట్టలు ఫాస్ట్గా ఉతకాలి. అసలు ఏ పని పెండింగ్ ఉన్నా కూడా నాకు నిద్రనే పట్టదనమాట. అది చేస్తే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు. ఇక్కడ ఇవన్నీ తీసి కవర్లు వేసి మాకైతే చెత్త వాళ్ళు వస్తారు అనమాట. డే బై డే వస్తారు. వాళ్ళకైతే ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఇవ్వాలన్నమాట. మంత్లీ మంత్లీ ఇవ్వాలన్నమాట. హండ్రెడ్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ నాకు అంత ఐడియా లేదు. ఇంకా మొత్తం ఈ కౌంటర్ టాప్ కింద అంతా క్లీన్ చేసి స్ప్రేతో కూడా వాటర్ చేసి మంచిగా క్లీన్ చేస్తే చూసారా తలతల మెరిసిపోతుంది. ఇంకా మన బెడ్షీట్స్ అయితే ఇక మడత పెట్టాలన్నమాట. మడత పెట్టి బెడ్షీట్స్ చూసారా ఎట్లా వేసినాము, ఎక్కడి అక్కడే ఉంటాయండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి హడావిడి బాక్సులు పెట్టేయాలి, అన్నం చేయాలి, కర్రీ చేయాలి, బాక్స్ పెట్టేయాలి. అన్ని పనులు అయిపోయాక అందరినీ పంపించేసినాక మనం చిన్నగా ఇంట్లో పని చేసుకోవాలి. నేను కూడా కాలేజ్కి వెళ్తా అండి.
కాకపోతే ఈరోజు వెళ్ళలే అనమాట. ఈరోజు ఇంటి దగ్గరనే ఉన్నా, అందుకే ఒక లాంగ్ వీడియో షూట్ చేసి పెడదామని ఇలా షూట్ చేశాను అనమాట. మాదైతే రెంటెడ్ హౌసే అండి, ఒక్క రూమే అనమాట. అసలు ఇక్కడ టూ త్రీ రూమ్స్ అయితే అస్సలు దొరకలేదు. పల్లెటూరు అనమాట హైదరాబాద్లోనే. హైదరాబాద్లో పల్లెటూరు ఏడుందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి తెలిస్తే. ఇక్కడ ఇంకా ఎవరి ఓన్ హౌసెస్ వాళ్ళకే ఉన్నాయి, రెంట్కి ఇచ్చే వాళ్ళు తక్కువ అనమాట. అందరూ మోస్ట్లీ వన్ రూమే అన్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇంకా వన్ రూమ్లోనే ఇది కొంచెం బెటర్గా ఉందని ఇంకా ఈ రూమ్కి అయితే షిఫ్ట్ అయినాం. షిఫ్ట్ అయ్యి వన్ మంత్ కూడా కాలే, టెన్ డేస్ అవుతున్నట్టుంది. ఇంకా టెన్ డేసే అవుతుంది. ఇంకా ఇక్కడ అలవాటు కూడా పడలేదు. ఇక బెడ్షీట్ అయితే చేంజ్ చేసిన అనమాట. బెడ్షీట్ మీద మడతలు ఉన్నా కూడా నాకు అస్సలు మనశ్శాంతి ఉండదు. మంచిగా కనపడాలన్నమాట బెడ్షీట్ అయితే. నాకు గింత మడతలు ఉన్నా కూడా మంచిగా చేయాలి చేయాలని ఉంటుంది. ఇది ఎంతసేపు లేండి, సాయంత్రం మా ఆయన వస్తే ఎక్కడెక్కడ పీకి పందిరేస్తాడు, చిన్న పిల్లల కంటే ఘోరంగా చేస్తాడు. మా మ్యారేజ్ అయితే ఎయిట్ మంత్స్ అవుతుంది. మా కాల్ నా కాలేజ్ కోసమనే మేము ఇక్కడికి వచ్చాము, లేకపోతే అంతకుముందు హైదరాబాద్లోనే, హైదరాబాదే లేండి ఇప్పుడు కూడా ఉండేది. అప్పుడైతే మెయిన్ సిటీలో అయితే ఎల్బీ నగర్లో ఉండేవాళ్ళం అనమాట. ఎల్బీ నగర్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయినాం. అక్కడైతే మంచిగా ఫ్రెండ్స్ అయ్యేవాళ్ళు. అక్కడ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాక ఇక నేను ఒక్కదాన్నే మాట్లాడేవాళ్ళు, ఇంకెవ్వరు లేరు. ఇంకా ఇంట్లో ఉండి ఏం చేస్తలే అని ఇంకా యూట్యూబ్ అయితే పెట్టినా అనమాట. యూట్యూబ్లో అయితే five shorts six shorts upload చేసిన, ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. అలాగే నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది, అసలు నా వాయిస్ ఎట్లుంది, క్లియర్గా ఉందా, నా భాష మీకు అర్థమవుతుందా కావట్లేదా అని కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఏమన్నా తప్పులు ఉంటే కూడా క్షమించండి, అందుకే అసలుకే ఫస్ట్ వీడియో కదా, ఏమన్నా రాంగ్ మాట్లాడితే ఇంకా నన్ను సారీ అండి అందరికీ. నేనేమన్నా చేంజ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా చెప్పండి. చూసారే గిన్నెలన్నీ తోమేసిన అనమాట. తోమేసి బట్టలు అయితే నానబెట్టాలి. ఇక బట్టలు నానబెట్టి పిండేస్తే నా పని అయిపోతుంది. ఇక ఇంకా పిల్లలు ఇప్పుడైతే ఎయిట్ మంత్స్ అవుతుంది కాబట్టి మ్యారేజ్, ఇంకా పిల్లలు ఏం లేరు. మళ్ళీ పిల్లలు ఉన్నారా అని అడుగుతారేమో అని ముందే చెప్తున్నా. పిల్లలు పిల్లలు అయ్యాక ఏమాత్రమైనా ఖాళీ ఉంటుందో ఉండదో మరి నాకైతే. ఇప్పుడైతే ఖాళీ అండి. పోయినామా చదివినమా కాలేజ్కి వెళ్ళి ఫోర్కి అయిపోతుందండి మా కాలేజ్. నా మార్నింగ్ అయితే నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. బీటెక్ కాలేజ్ అనమాట. ఫస్ట్ ఇయరే నేను. ఫస్ట్ ఇయరేనా అనుకోకండి అప్పుడే మ్యారేజ్ చేసుకున్నారా అని. నాకైతే మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చిందనమాట, హెల్త్ బాగోక, అందుకే ఇంకా ఫస్ట్ ఇయర్ అనమాట. మీరు అనుకోవడం ఏందో కానీ నేనే ముందు చెప్తున్నా, సారీ అండి ఏమన్నా తప్పు మాట్లాడితే. చూసారా బట్టలు అయితే ఉతుకుతున్నా అనమాట, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన. భలే సాటిస్ఫైయింగ్గా ఉంటుంది ఇట్లా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూస్తే. ఇంకా ఇంతటితో అయితే ఈ వీడియో అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. బాయ్.